ఓం సాయిరామ్. శ్రీ గజానన్ మహారాజ్ వారి దివ్య చరితామృతం 14వ అధ్యాయము. వెనుకటి అధ్యాయమున గ్రామస్తులు ప్రభుత్వము ద్వారా గజాననుని మఠ నిర్మాణము నిమిత్తము ఒక ఎకరము స్థలము సంపాదించిన విషయము చెప్పబడినది. వెంకట్లాల్ పటేల్, హరిపటేల్, లక్ష్మణ్ విఠల్, జగదేవ్ మొదలైన వారు కార్యభారమును వహించిరి. ప్రజల వద్ద చందాలు వసూలు చేయనారంభించిరి. గజానను యందు భక్తి శ్రద్ధలు గలవారు మఠ నిర్మాణము నిమిత్తము విరాళములిచ్చిరి. కొంతమంది కుచ్చిత బుద్ధి గలవారు సాధువునకు మఠమెందుకు, వారే గనుక సర్వశక్తులు గల మహాత్ములైనచో మీరు ఇంటింటికి తిరిగి భిక్షమడగవలసిన అవసరమేమి? ఆయన కుబేరుని ఆజ్ఞాపించిన ధనవర్షము కురవదా అని పరిపరి విధముల ఆక్షేపణలు చేయసాగిరి. వారి మాటలు విని కార్యవర్గములో ఒకరైన జగదేవ్ నవ్వి వారితో, మేము చందాల నిమిత్తము మిమ్మల్ని యాచించుట మీ క్షేమము కొరకే. గజానన స్వామికి మఠముతో పనిలేదు. ఈ బ్రహ్మాండమంతయు వారి మఠమే. అరణ్యములు వారు విహరించు ఉద్యానవనములు. భూమియే వారు పరుండుటకు హంసతూలికా తల్పము. అష్టసిద్ధులు నవనిధులు వారికి దాస్యము చేస్తూ ఉండును. మీ ద్రవ్యము మాకెట్టి కాంక్షయు లేదు. సూర్యునకు దీపప్రకాశముతో అవసరమున్నదా? మానవులు సహజముగా సుఖమును అపేక్షింతురు. అట్టివారి వాంఛలు నెరవేరవలనన్నా వారు సత్కర్మలు నాచరించి భగవంతుని అనుగ్రహానికి పాత్రులు కావలెను. రోగము ఔషధ సేవచే ఎట్లు ఉపశమించునో అదే విధముగా సత్కర్మలనాచరించుటచే వచ్చేటి పుణ్యము వలన మానవుల పూర్వజన్మల దుష్ఫలితములు నశించును. అప్పుడు వారు సుఖ జీవితమును గడుపగలరు. కనుక కుచ్చిత బుద్ధి గల కర్మలు మాని మీరు భగవంతుని కృపకు పాత్రులై సుఖ సంపన్నులు కావలెననే మా ఉద్దేశము. మనము గింజలను రాళ్ల మీద వేసినా వ్యర్థమైపోవును. అట్లే ద్రవ్యమును దుర్వినియోగము చేసిన దాని వలన మనం అధోగతి పాలయ్యెదము. అట్లుగాక మంచి క్షేత్రమందు నాటబడిన గింజలు ఎట్లు ధాన్యమును సమృద్ధిగా ఇచ్చునో అటులనే సత్కార్యములందు వినియోగింపబడిన ద్రవ్యము కూడా 1000 రెట్లుగా ఫలమునివ్వ సమర్థము. ప్రస్తుత కాలమున ఈ గజానన స్వామి వంటి సాధు పుంగవుని మరి ఎచ్చటను చూడము. కనుక నా మాటకు విలువ ఉంచి మేము పూనుకొనిన ఈ మఠ నిర్మాణ కార్యక్రమమందు మీరందరూ సహకరించుట ధర్మమని బోధించెను. అంత పర్యంతము కుతర్కములు చేసిన వారు నిరుత్తరులైరి. చందాలు పుష్కలముగా సమకూడెను. మఠ నిర్మాణ నిమిత్తము రాళ్ళు, ఇసుక, సున్నము బండ్లతో వచ్చుచుండెను. సమర్థుల వారు పాత మఠమునకు బయట అరుగు మీద కూర్చొని ఉన్నారు. ఇసుక బండి పోతూ ఉండెను. సమర్థుల వారు నేను కూడా ఈ కార్యములో జోక్యము చేసుకుంటే తొందరగా పని జరుగుతుంది అని మనస్సులో అనుకొని లేచి ఆ ఇసుక బండి మీద ఎక్కి ఎద్దులను తోలనారంభించెను. అంతదనుక ఇసుక బండి తోలుతూ ఉన్న అతను గజానన స్వామి బండి ఎక్కగానే తాను కిందకు దిగెను. గజాననుడు, నీవు బండి ఎందుకు దిగితివి అని ప్రశ్నించగా అతడు, స్వామి, నేను పనివాడను, మీ పక్కన కూర్చుండు అధికారము నాకెక్కడిది అనెను. గజాననుడు అతనితో, మేము పరమహంసలము, మాకు జాతి మత భేదములు ఉండవు, కనుక నీవు నా పక్కన కూర్చున్నను నాకెట్టి అభ్యంతరము లేదు అని చెప్పెను. అతను మాత్రం బండి దిగి నడుస్తూ ఉన్నాడు. అప్పుడు ఎద్దులతో, మీరు త్రోవ వెంబడి మార్గం తప్పకుండా మఠానికి బండిని తీసుకుని పోవలసిందని స్వామివారు ఆ ఎద్దులను ఆజ్ఞాపించారు. వారి ఆజ్ఞ అమోఘము కనుక ఎద్దులు ఎవ్వరూ అదిలించకున్నను మార్గము తప్పక గమ్యస్థానము చేరెను. వారు బండి దిగి ఒక ఖాళీ ప్రదేశమున కూర్చుండిరి. ఆ స్థానమే ఇప్పుడు వారి సమాధి స్థానమయ్యెను. వారు కూర్చున్న భూమి 2 నెంబర్ల భూములకు మధ్యన ఉన్నది. ప్రభుత్వము వారిచే ఇవ్వబడిన భూమికి కొంచెము బహిర్భాగమున వారు కూర్చుండిరి. కార్యకర్తలు ధైర్యం చేసి ప్రభుత్వముచే ఇవ్వబడిన ఎకరము కంటే అధికముగా 11 గుంటల భూమిని కలిపి మఠ నిర్మాణముకి హద్దులు ఏర్పాటు చేసి పునాదులు త్రవ్వనారంభించిరి. ఈ విషయము కొంతమంది దుష్టులు తెలుసుకొని కలెక్టర్కు దురాక్రమణ చట్టము కింద పిటిషన్ దాఖలు చేసిరి. ఈ విషయము హరిపటేలుకు తెలిసి తనకు శిక్ష పడునేమో అన్న భయంతో స్వామిని సమీపించి, స్వామి, మఠము నిమిత్తము మేము ప్రభుత్వం ఇచ్చిన ఎకరము కంటే 11 గుంటలు అవసరమై కలుపుకొని మఠ నిర్మాణము చేస్తున్నాము.
ఈ విషయము కొంతమంది ప్రభుత్వానికి తెలియజేసిరట. ప్రభుత్వము తరపున అధికారులు వచ్చి భూమి కొలిచి దురాక్రమణ చట్టము కింద జరినామా వేయుదురని భయపడుతున్నాము అన్నాడు. గజాననుడు నీవేమీ భయపడవలసిన అవసరము లేదు అని ధైర్యం చెప్పెను. కొద్ది రోజుల పిదప ప్రభుత్వం తరపున అధికారులు వచ్చి భూమిని కొలిచిరి. జోషి అను అధికారి గజాననుని దర్శించినంతనే అతని బుద్ధి మారిపోయెను. స్వామి వంటి మహాపురుషుని కార్యమునకు విఘాతములు చేయుట మహాపాపమని అతనికి తోచి దుర్మార్గులచే చేయబడిన పిటిషన్ రద్దు చేసి ఎట్టి జరిమానా లేకుండా ఆక్రమించిన 11 గుంటల స్థలము కూడా మఠము కిందనే శాంక్షన్ చేసెను. మఠము నిర్మింపబడెను. గజానన స్వామి నూతన మఠములో ప్రవేశించిరి. సవడన్ అను గ్రామమున గంగాభారతి అని ఒకతను ఉన్నాడు. అతని శరీరము కుష్ఠురోగముచే ఆక్రమించబడెను. శరీరమంతయు చెడిపోయెను. అతడు లోకుల వలన స్వామివారి కీర్తి విని వారిని దర్శించిన తనకు రోగనివృత్తి అగునని భావించి షేగాం వచ్చాడు. అతడు కుష్ఠురోగి అయినందున అచటి వారు అతనిని మఠములోనికి ప్రవేశించుటకు అనుమతి ఇవ్వరైరి. నీవు దూరముగా ఉండి వారు బయటకు వచ్చినప్పుడు వారిని దర్శించుము, కానీ నీవు వారిని తాకవద్దు అని చెప్పారు. గంగాభారతి అటులే కొన్ని రోజులు మఠం బయటనే ఉంటూ ఒకరోజు ఎలాగో అలాగా సాహసించి అందరినీ తప్పించుకొని దూసుకొని పోయి సమర్థుల వారి పాదముల మీద శిరము ఉంచి నమస్కరించెను. అప్పుడు సమర్థుల వారు తన రెండు చేతులతో అతని తల మీద వీపు మీద గట్టిగా కొట్టారు. అలా కొట్టుటయే కాక అతని మీద కాండ్రించి ఉమ్ము వేసిరి. గంగాభారతి వారు కొట్టినను బాధపడలేదు. వారు తన మీద వేసిన ఉమ్మిని ఔషధముగా మహాప్రసాదమని భావించి తన శరీరమంతటా రుద్దుకొన్నాడు. అది చూసి అక్కడ ఉన్న కొందరు దుష్టులు అతనితో, ఓరి మూర్ఖుడా, అసలే నీవు కుష్ఠురోగంతో బాధపడుతున్నావు. అమంగళమైన వారి ఉమ్మిని నీవు మహాప్రసాదమని భావించి ఒంటికి రుద్దుకుంటున్నావు. పిశాచము వలె దిగంబరుడై తిరుగువాని మీద బుద్ధిహీనులై ఒక మహాత్మునిగా తలచి గొప్పగా గౌరవిస్తున్నారు. ప్రస్తుత కాలమున వివేకము లేక అంత శ్రద్ధగల నీ వంటి వారు ఉన్నందునే దేశము సంస్కారహీనమై అధోగతి పాలగుచున్నది అని ఆక్షేపించగా గంగాభారతి నవ్వి వారితో, మీరు పొరబడుతున్నారు.
నేను అవివేకిని కాను. సాధువుల వద్ద అమంగళమనునది ఉండదు. వారు నా మీద ఉమ్మి వేసిరని తలుచుతున్నారు. అది ఉమ్మి కాదు, సుగంధము గల మలాం. మీకు సంశయమున్నచో నా వద్దకు వచ్చి వాసన చూడండి. మీకు అది ఉమ్మియో సుగంధమో పరిమళించు మలమో తెలుస్తుంది. ఓం సాయిరామ్. శ్రీ గజానన్ మహారాజ్ వారి దివ్య చరితామృతం 14వ అధ్యాయము 2వ భాగము. జామ్ సింగ్ అను భక్తుడు పుష్యమాసములో ఒక రోజున షేగాం వచ్చి గజాననుని దర్శించి మా గ్రామం దయచేయుడని ప్రార్థించగా, నేనిప్పుడు రాను, కొంతకాలం తర్వాత వచ్చేదనని చెప్పి పంపెను. అతడు తిరిగి కొన్ని దినముల తర్వాత వచ్చి స్వామివారిని తన స్వగ్రామమైన ముండ్గాంకు రమ్మని ప్రార్థించెను. సమర్థుల వారు అతని ప్రార్థన ఆలకించి అతని వెంట ముండ్గాం వచ్చిరి. అనేక మంది జనులు స్వామివారి దర్శనార్థం వచ్చారు. భక్తులు భజనలు చేయసాగారు. జామ్ సింగ్ అందరికీ సరిపడునటులా పక్వాన్నములతో వంటలు చేయించెను. మిగతా వంటలు చేయబడుతూ ఉండెను. అప్పుడు గజాననుడు జామ్సింగ్ను పిలిచి, ఈ దినము శూన్యతిథి కనుక పౌర్ణమి నాడు అన్నదాన కార్యక్రమం పెట్టుకొనమని చెప్పగా, అతడు వారితో, స్వామి, స్వయం పాకము చాలా మటుకు పూర్తి అయినది, ఏమి చేసేదను? గజాననుడు అతనితో, నీవు వ్యవహారికముగా మాట్లాడుతున్నావు, కానీ నీ మనోరథం కొనసాగదు అని చెప్పారు. అందరూ పంక్తులు తీర్చి కూర్చున్నారు. అకస్మాత్తుగా ఆకాశము మేఘములతో ఆవరింపబడి పెద్దగా వర్షం కురిసింది. స్థలమంతయు జలమయమై వడ్డించిన విస్తళ్ళు నీటి మీద తేలిపోయెను. జామ్సింగ్ చింతాక్రాంతుడై స్వామిని సమీపించి, స్వామి, మీ మాటలు వినలేదు, చేసిన ప్రయత్నమంతయు వ్యర్థమయ్యెను. ఇది వర్షాకాలము కూడా కాదు. నేను ఈ సమారాధనకు పూనుకోవడం వల్లనే అకాల వర్షం పడి పైరు పంటలు నాశనమైపోయెనని లోకులు నన్ను దూషిస్తూ ఉన్నారు. రేపు కూడాను ఇదే విధముగా వర్షము కురుస్తూ వచ్చినా ప్రజలందరూ ఉపవాసముతో పోవలసి వచ్చును కదా, ఏమి చేయుదును, నా గతి ఏమిటి అని విలపించెను. అప్పుడు అతని మాటలు విని స్వామివారు, జామ్సింగ్, నీవు భయపడకు, నా మాట వినకుంటివి కనుక అట్లు జరిగెను. రేపటి దినమున వర్షబాధ ఉండదు. నేను ఇక మీద వర్షము రాకుండా చేసెదనని చెప్పి ఏకాగ్ర దృష్టితో ఆకాశము వైపు చూసెను. కొద్ది నిమిషములలోనే మేఘములు మాయమయ్యెను, ఎండవచ్చెను. మరునాడు యథేచ్ఛగా నిర్విఘ్నముగా అన్నదానము కొనసాగెను. ఇప్పటికీ పుష్యమాసమందు పౌర్ణమి దినమున ముండ్గాంలో అన్నదానము జరుగుతూనే ఉన్నది.
జామ్సింగ్ తన యావదాస్తిని సమర్థుల వారికి అర్పించెను. ఎంతోమంది సమర్థుల వారికి భక్తులు కూడా అయ్యారు. మూండ్గాంలోనే పుండలీకుడు అను భక్తుడు కలడు. ఆ పిల్లవాడు చిన్నతనములోనే గజాననుని యందు భక్తి ప్రపత్తులు కలవాడయ్యను. ఉకర్ధ్య అను పేరు వర్హాడ్ ప్రాంతములో పిల్లలు పుట్టకగాని లేదంటే పుట్టిన వెంటనే మరణించుటగాని సంభవించినచో దైవవశమున తమకు సంతానం కలుగనిచో పెంటయ్య అను పేరును మన తెలుగుదేశములో సహజముగా పెట్టినటులా అదే విధముగా అక్కడి వారు ఈ పేరు పెట్టుకుట సాంప్రదాయం కలదు. ఈ పుండలీకునకు ప్రతి నెలలో శుక్లపక్షమందు నియమం తప్పకుండా షేగాం వెళ్ళి తన గురువైన గజాననుని దర్శించి తిరిగి వచ్చు నియమం కలదు. ఆ కాలములో ప్లేగు అను దుర్ఘటమైన వ్యాధి భారతదేశములో అచ్చటచ్చటా ప్రబలి ప్రజలను కబలించుచూ ఉండేది. ఈ వ్యాధి పూర్వము భారతదేశములో లేకుండెను. కానీ ఐరోపా దేశము నుండి దురదృష్టవశాత్తు భారతదేశానికి సంక్రమించెను. ప్లేగు వ్యాధి లక్షణాలు: ముందు ఆ వ్యాధి ఎలుకలకు సంక్రమించును. అవి చచ్చిన పిదప ఆ గాలి సంపర్కము వలన మానవుని ఆక్రమించును. జ్వరము వచ్చును. చంకలో గడ్డ ఏర్పడును. శరీర స్మృతి తగ్గిపోవును. వ్యాధి ప్రకోపించి మరణముకు హేతువగును. ఇట్టి భయంకరమైన వ్యాధి మూండ్గాంకు కూడా వ్యాపించెను. పుండలీకుడను ఈ కుర్రవానికి ఆ వ్యాధి సూచించు జ్వరం వచ్చెను. తాను షేగాంకు పోవలసిన సమయమైనందున తన నియమము తాను ఉల్లంఘించరాదని తలచి తండ్రిని వెంట తీసుకొని జ్వరబాధను లక్ష్యం చేయక షేగాంకు ప్రయాణమయ్యెను. 5 క్రోసుల దూరము ఎట్లో గడిచెను. జ్వరము ప్రకోపించినందువలన నడిచే శక్తి అతనికి లేకపోయెను. ఆ పిల్లవాని చంకలో గడ్డ కూడా వచ్చినది. చాలా బాధపడుతూ ఉన్నాడు. అతని బాధ చూసి తండ్రి, ఏమిరా ఎట్లున్నది అని అనగా ఆ కుర్రవాడు, జ్వరము బాధ అధికముగా ఉన్నది, చంకలో గడ్డ కూడా పుట్టినది. గజానన స్వామిని దర్శించు భాగ్యము నాకు ఎట్లు ఈ తడవ కలుగునో లేదో తెలియకున్నది. వారి దర్శనమైన పిదప నాకు మరణము సంభవించినను చింతలేదు. ఆ భగవంతుని కృప నా యందు ఎట్లున్నదో తెలియకున్నది అను కడు దీనముగా పలికెను. కుమారుని పరిస్థితిని చూసి తండ్రి ఇట్లు దుఃఖించెను.
హా దైవమా, వీడొక్కడే పుత్రుడు. ఓ గురురాజా, నా వంశమునకు దీపము పెట్టుము, నిన్నే నమ్మితిని అని గురుమూర్తిని ప్రార్థించి కుమారునితో, ఏమిరా నీవు నడవలేకున్నావు, ఒక బండి అయినా చుట్టుపక్కల గ్రామము నుండి తెప్పించమందువా అని అనగా పుండలీకుడు, నాకు పాదచారిగా షేగాం వెళ్ళే నియమమున్నది, ఎట్లో విధంగా కూర్చుంటూ లేస్తూ వచ్చెదను. ఒకవేళ నేను మార్గమధ్యమున మరణించినా నీవు నా శరీరమును తీసుకొని పోయి సమర్థుల వారి ముందు పడవేయుము అని చెప్పినను తండ్రియు కుమారుడు అతి కష్టముతో ఎట్లో షేగాం ప్రవేశించి గజాననుని దర్శించి గజాననుడు ఆ బాలుని చూసి దగ్గరకు తీసుకొని చంకలో గడ్డను తన చేతితో గట్టిగా వత్తి పుండలీకునితో, ఓరి నీ గండము తప్పినది, నీకు ప్రాణభయం లేదు అని ఓదార్చెను. వారు స్పృశించినంతనే పుండలీకుని చంకలోని గడ్డ అక్కడికక్కడే మాయమయ్యెను. జ్వరము తగ్గెను. ఇంతలో గజాననుకు నైవేద్యము తెచ్చి సమర్పించెను. ఆ నైవేద్యము 2 ముద్దలు స్వామివారు తిని ఆ బాలునకు కొంచెం ప్రసాదముగా ఇచ్చి తినిపించెను. వారిచ్చిన ప్రసాదమును తినినంత మాత్రముననే ఆ బాలునకు జ్వరము వలన కలిగిన నీరసం తగ్గినది. కనుక శ్రోతలారా, అజ్ఞానములో పడి జీవితము వ్యర్థము చేయక కండ్లు తెరువుడు. జీవితము గాని ఈ భోగభాగ్యములు గాని శాశ్వతములు అని తలచక మహాత్ముల అండచేరి భక్తి శ్రద్ధలతో వారిని సేవించుడు. మహాత్ములన కల్పవృక్షము కామధేనువులతో సమానమని గ్రహించుడు. వారికి చేసిన సేవ ఎన్నటికీ వ్యర్థము కాదు. మహాత్ముల సేవచే భగవానుడు సంతసించును. భగవంతుడే సంతసించినా ఇక చెప్పవలసినదేమున్నది? శ్రీ గజానన్ మహారాజ్ వారి దివ్య చరితామృతం 14వ అధ్యాయము సమాప్తం. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. ఓం సాయిరామ్.